కారు కొని అద్దెకి ఇచ్చి డబ్బులు దాస్తున్న మీనా బాలుని అవమానిస్తున్న ప్రభావతికి దిమ్మ తిరిగే షాక్ ఇచ్చిన మనోజ్. ఇంతకు ఏం జరిగింది? వాళ్ళు కారు కొనుక్కుని డబ్బులు దాచుకుంటే ప్రభావతి వాళ్ళని అవమానిస్తే మరి ప్రభావతికి మనోజ్ ఏం షాక్ ఇచ్చాడు? ఇదంతా కూడా వీడియోలో చూసి తెలుసుకునేద్దాం. మొత్తానికైతే సుశీలమ్మ రాకతో మనోజ్కి బుద్ధి చెప్పి చెంప పగలగొట్టి ప్రభావతిని సత్యాన్ని ఒకటి చేస్తుంది. ఒకటి చేసిన తర్వాత ఇంకా అందరూ కూడా మీనా ఆకలేస్తుంది ఆకలేస్తుంది అందరూ అంటూ ఉంటారు. అందరూ ఉండేసరికి వెళ్ళవే అందరికీ ఆకలేస్తుంది అని చెప్తున్నారు కదా అని చెప్పాను. కానీ ఏం మాట్లాడుతున్నావు ప్రభా, ఇంతమందికి ఒకత్తి వెళ్ళి ఎలా దోశలు వేసి తీసుకొస్తుంది? ఇంతమంది తినాలంటే మీనా అక్కడే ఒక గంట గంటన్నర సేపు నిలబడి ఉండాలి. అది అంత అవసరమా? వెళ్ళి ఎవరు భార్యాభర్తలు ఇద్దరూ వెళ్ళి పొయ్యికి రెండు పొయ్యిలుంటాయి, గ్యాస్కి రెండు పొయ్యిలుంటాయి కదా, ఇద్దరు చెరో పక్క వండికి వెళ్ళి దోశలు వేసుకుని తీసుకురండి అని చెప్పనేసరికి ప్రభావతి సత్యం వెళ్తారు. తర్వాత మనోజ్, రోహిణి, శృతి, రవి, బాలు, మీనా ఇంకా అందరూ కూడా దోశలు వేసుకుని వచ్చి కూర్చుని ఈసారి తినండి అనగానే, ఏంటి ఎవరు వేసుకున్న దోశలు వాళ్ళే తింటారా ఏంటి? మీరు వేసిన దోశలు మీ భార్యలకు తినిపించండి, భర్తలు వేసిన దోశలు ఒకరికొకరు తినిపించుకోండి అనేసరికి ఇంకా అలా ఒకరికొకరు తినిపించుకుంటారు. ఆ తినిపించుకోవడంతో ఇంకా ప్రభావతి సత్యముల మధ్య ఉన్న మొత్తం గొడవ అయితే సద్దు మనకి అంతా హ్యాపీగా ఉంటారు. హ్యాపీగా ఉండేసరికి ఇంకా మీనా అయితే ఏమండి ఇలా రండి అని చెప్పి పక్కకు పిలుస్తుంది. పిలిచేసరికి ఏంటి మీనా అని చెప్పనగానే, ఇప్పుడు అందరూ సంతోషంగా ఉన్నారు కదా, ఇప్పుడు కొనుక్కు తీసుకురండి కారు అని చెప్పనేసరికి, సరే మీనా అమ్మమ్మ గారు కూడా ఉన్నారు కదా, అమ్మమ్మ గారితో కలిసి పూజ చేయిద్దామండి అని చెప్పనేసరికి సరే అని చెప్పి బాలు వెంటనే రాజేష్కి ఫోన్ చేసేసరికి రాజేష్ ఇద్దరు వెళ్తారు. వెళ్ళి కారు కాస్త కొనుక్కుని తీసుకొచ్చేస్తారు. తీసుకొచ్చేసేసరికి షీలా డార్లింగ్ ఇలా రా అని చెప్పి బయటకు తీసుకొచ్చిన తర్వాత కారు చూపిస్తాడు. ఏంట్రా ఇది అని చెప్పాను కానీ, లక్షలు మింగినోడు నా భార్య నగలు అమ్మేసి 4 లక్షలు మింగి 2 లక్షలు మాత్రమే కక్కాడు. ఆ డబ్బులతోనే ఇలా మేము కారు కొనుక్కున్నాము అని చెప్పనేసరికి, ఆ డబ్బులతో కారు కొన్నారా బాలు అని చెప్పాను కానీ, అవును డబ్బుడమ్మా, పైన రూమ్ కట్టాలి అంటే 2 లక్షలతో సరిపోదు, సో అందుకని కారు తీసుకుంటే కారు ట్రిప్పులకి వెళ్తూ ఉంటే డబ్బులు పోగేసి ఆ డబ్బులతో పైన రూమ్ కడతాము అనగానే మంచి ఆలోచన రా అని చెప్పనేసరికి, మీనా నువ్వు వెళ్ళి హారతిని కొబ్బరికాయ తీసుకురా అని చెప్పాను కానీ అలాగే అని చెప్పి లోపలికి వెళ్తుంది. ఇదిగోండి అమ్మమ్మ గారు అనగానే, నేనెందుకే మీ అత్తగారో నువ్వో ఇవ్వండి అని చెప్పాను కానీ, లేదు షీలా డార్లింగ్, ఇవి నువ్వు నా భార్యకు చేయించిన నగలు, అది వాడు మింగేశాడు, వాడు 2 లక్షలు కక్కితే అనగాని, ఎందుకు బాలు అస్తమాను జరిగిందే జరిగింది చెప్తూ ఉంటావు అని చెప్పాను కానీ, చెప్తూనే ఉంటాను డబ్బడమ్మా, సారీ పార్లలమ్మా, వాడు ఇంకొక 2 లక్షలు ఇచ్చినా సరే ఆ మాట అంటూనే ఉంటాను, వాడు తప్పు చేశాడు, నేను అన్నంత మాత్రాన వాడు చేయలేనట్ట అని చెప్పనేసరికి, సర్లేరా ఏంటి ఇప్పుడు నేను కొబ్బరికాయ కొట్టాలా అని చెప్పాను కానీ, నాన్న నువ్వు కొబ్బరికాయ కొట్టు, షీలా డార్లింగ్ నువ్వు హారతి ఇవ్వు అని చెప్పాను కానీ, నేను ఎందుకు లేరా మీనాతో ఇప్పించొచ్చు కదా అని చెప్పాను కానీ, లేదమ్మమ్మ గారు మీలాంటి మంచి మనసు గల వాళ్ళు హారతిస్తే చాలా మంచిది అని చెప్పి ఇంకా హారతి అయితే ఇప్పిస్తారు. మనోజ్ సత్యం కాస్త కొబ్బరికాయ కొడతాడు. ఇంకా ఒక డ్రైవర్ని కూడా పిలిపిస్తారు. పిలిపించేసరికి ఎవరండి ఇతను అని చెప్పాను కానీ, రేపటి నుంచి మన కారు నడిపే డ్రైవర్ వీడే అని చెప్పనేసరికి, నీకు డ్రైవింగ్ సరిగ్గా వచ్చా, డ్రైవింగ్ లైసెన్స్ ఉందా, నువ్వు డ్రింక్ చేస్తావా అని చెప్పి క్వశ్చన్ల మీద క్వశ్చన్లు అడుగుతుంది. ఇంకా మీనా అయితే వదిన వదిన లేదు నేను అలా ఏమీ చేయను అని చెప్పనేసరికి, మంచిది కారును జాగ్రత్తగా చూసుకో అని చెప్పాను కానీ, అలాగే వదిన అని చెప్పనేసరికి, మీ వదిన చెప్పినట్టు చేయకపోతే మాత్రం అస్సలు ఊరుకోదురా అని చెప్పాను కానీ, అలాగే నన్న అలాగే అన్నా అని చెప్పి ఇంకా కారుకు తాళాలు తీసుకుని వెళ్తాడు. వెళ్ళేసరికి ప్రభావతి ఏంటి రూపాయి రూపాయి పోగేసేసి కారు ట్రిప్పులు తిప్పేసి రూములు కట్టేస్తారా అని చెప్పాను కానీ, వాళ్ళు ఏదో చేసుకుంటున్నారు కదా నీకెందుకు ప్రభా, నువ్వు చూస్తూ ఊరుకోలేవా, మళ్ళీ నీ నోటు దురుసును మొదలు పెట్టేస్తావా ఏంటి, వాళ్ళ జోలికి వెళ్ళొద్దు మాట్లాడొద్దు అంటే నీకు అర్థం కాదా, వాళ్ళు పనేదో వాళ్ళు చేసుకుంటున్నారు అని చెప్పి మాట్లాడేసరికి సర్లే అని ఇంకేం మాట్లాడకపోవడంతో, చూసావా వాళ్ళు లక్షల లక్షలు ఎలా పోగేసేసి ఇల్లు కట్టేద్దామని పైన రూమ్ కట్టేద్దాం అనుకుంటున్నారు అని చెప్పాను కానీ అని మనోజు రోహిణి మాట్లాడతారు. అవును మరి మేము కష్టపడిన డబ్బులతోనే రూమ్ కట్టాలనుకుంటున్నాం, వాళ్ళ నగలు వీళ్ళ నగలు అమ్మేసిన డబ్బులతో కాదు రూమ్ కట్టాలనుకునేది అని చెప్పనేసరికి, ఏంటి వాళ్ళు అలా మాట్లాడతావు అని చెప్పాను కానీ, మరే వాడన్న దాంట్లో తప్పులేదా, నేనన్న దాంట్లోనే తప్పుందా, వాడు మమ్మల్ని ఎందుకు అనాలి, మేమేమన్నా వాళ్ళ డబ్బులు వీళ్ళ డబ్బులు తీసుకున్నామా అని చెప్పనేసరికి, నువ్వేంట్రా అస్తమాను వాడు అనగానే మరి నా భర్తను అంటారేంటి అత్తయ్య అని చెప్పి మీనా కాస్త ప్రభావతి మీదకి వెళ్ళబోయేసరికి, మీనా మీనా ఎందుకు మీనా గొడవలు వదిలేసేయ్, వాళ్ళు బిజినెస్ మ్యానలు, ఆడవాళ్ళ నగలు అమ్మి ఆ డబ్బులతో బిజినెస్లు చేసే బిజినెస్ మ్యానలు, మనమెంత ఆఫ్టర్ ఆల్ నువ్వు పూలు అమ్ముకుంటావు నేను కార్లు నడుపుకుంటాను, మనం ఇలా బిజినెస్లు చేసి పైన రూమ్ కట్టాలనుకుంటున్నాం, మనకి వాళ్ళకి పొంతన అని చెప్పి అనేసరికి, కరెక్ట్గా చెప్పావురా బాలు అని చెప్పనేసరికి, చాలండి ఎప్పుడు వాడినే సపోర్ట్ చేస్తారు అనగానే, వాడు దగ్గర నీతి నియమం ఉంది కాబట్టి వాడిని సపోర్ట్ చేస్తాను అని చెప్పి బాలు కాస్త చెప్తాడు. చెప్పేసేసరికి ఇంకా మనోజు షోరూమ్కి వెళ్ళిపోతాడు. షోరూమ్కి వెళ్ళేసరికి మనోజు షోరూమ్కి కొంచెం జనాలు ఎక్కువ రావడంతో ఆ పక్కనే కొంచెం దూరంలో ఉన్న మరొక షోరూమ్కి జనాలు చాలా తక్కువగా వస్తారు. తక్కువగా రావడంతో వాడు కావాలని మీ షాపు దివాలా తీయబోతుంది జాగ్రత్తగా ఉండు అంటూ నీకు దశ తిరిగి నీ షాప్లోకి ఒక్క పర్సన్ కూడా రారు అని చెప్పి ఒక లెటర్ రాసి ఎవరో పండితులు పంపించినట్టుగా పంపిస్తాడు. పంపించేసరికి మనోజ్కి ఇలాంటివన్నీ బాగా నమ్ముతాడు కదా, అది చూడడంతో ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. ఇదేంటిది, నాకెవరు ఇలా పంపించారు, ముందస్తు జాగ్రత్తగా నాకెవరైనా హెచ్చరిస్తున్నారా, ఇప్పుడు నేను ఏం చేయాలి అని చెప్పి ఆలోచించుకుంటూ అప్పుడొకసారి నా ఫ్రెండ్ మణికంఠ అక్కడికి తీసుకువెళ్ళాడు కదా, వాడితో చెప్పి వాడిని తీసుకుని వెళ్ళమని చెప్పాలి అని చెప్పి ఇంకా అక్కడి నుంచి కాస్త మణికంఠను తీసుకుని ఒక స్వామీజీ దగ్గరికి వెళ్తాడు. స్వామీజీ దగ్గరికి వెళ్ళేసరికి స్వామీజీ కాస్త ఏమైంది, ఎలా వచ్చావు అనగానే, నేను పెద్ద షాప్ పెట్టాను స్వామి, కానీ అది దివాలా తీయబోతుందని ఎవరో చెప్పారు అని చెప్పాను. కానీ ఎవరు చెప్పారు అనగానే, తెలీదు స్వామి, ఈ లెటర్ రాసి నాకు పంపించారంటూ లెటర్ని కాస్త చూపించేసరికి వీడేదో ఎవడో రాసిన లెటర్ని తీసుకొని దీన్ని భయపడుతున్నాడు, వీడితో ఒక ఆట ఆడుకోవాలి అని చెప్పి, అయితే ఇందులో రాసింది ఖచ్చితంగా నిజమవుతుంది, లేదో కాదో ఇప్పుడే చెక్ చేస్తాను అని చెప్పి గవ్వలు వేసి చెక్ చేస్తాడు. చెక్ చేసేసరికి నీకు ఏలినాటి శని ఉంది, ఆ శని పోవాలంటే నువ్వు 7 రోజులు చొక్కా అనేది వేసుకోకుండా నేను ఇచ్చిన వస్త్రాన్ని మాత్రమే వేసుకుని తిరగాలి అని చెప్పనేసరికి, ఏంటి మీరిచ్చిందా, ఏమిస్తారు మీరు అని చెప్పనగానే, ఇలా రా నేను చూపిస్తాను కదా అని చెప్పనేసరికి, వెళ్ళు వెళ్ళు అని చెప్పాను కానీ నాకెందుకో భయంగా ఉంది అని చెప్పనేసరికి, ఏం భయం ఉండదు బ్రో, నువ్వు వెళ్ళు, ఏం భయం ఉండదు అని చెప్పి అతను పక్కన కూర్చుంటాడు. ఇంకా మనోజ్ కాస్త వెళ్ళి షర్ట్ ఇప్పేస్తాడు. షర్ట్ ఇప్పేసేసరికి అతను లోపల నుంచి ఒక పసుపు రంగు కండువా లాంటిది, అంటే పైన కప్పుకునే కండువా లాంటిది తీసి షర్ట్ ఇప్పించి షర్ట్ని కాస్త మనోజ్ చేతిలో పెట్టి పైన బనేల పైన అది చుడతాడు. నువ్వు ఇలాగే ఉండాలి, వేరే రంగు వస్త్రం వేసుకోకూడదు, ఈ రంగు మాత్రమే వారం రోజుల పాటు వేసుకోవాలి, అప్పుడే నీకు ఏలినాటి శనిపోయి మళ్ళీ నీ షాపు కలకల్లాడుతూ ఉంటుంది అని చెప్పి ఇంకా 1000 రూపాయలు కాస్త తీసుకుని పంపించేస్తాడు. ఇంక ఇక్కడ బాలు వెళ్ళి వెళ్ళి ఇంకా ప్రతిరోజు ట్రిప్పులకి వెళ్తాడు కదా. ట్రిప్పులకి వెళ్ళిన చోట ఒక చోట పెద్ద డిబ్బీ అంటే స్టీల్ డిబ్బీ కనిపిస్తుంది. ఈ డిబ్బీలో ఆ కారు డ్రైవింగ్ చేయగా వచ్చిన డబ్బులన్నీ వేసుకుంటే రూమ్ కట్టుకోవడానికి పనికొస్తుంది కదా అని చెప్పి అది కొని తీసుకొచ్చి మీనా మీనా అని చెప్పాను కానీ ఏంటండి అని చెప్పనేసరికి ఇదిగో అని చెప్పాను కానీ ఏంట్రా ఇది అని చెప్పి సత్యం అడుగుతాడు. ఇది డబ్బులు దాచుకునే డిబ్బీ నాన్న అని చెప్పాను కానీ డిబ్బీనా ఎందుకురా అని చెప్పనేసరికి ఇప్పుడు కారు డ్రైవింగ్కి వెళ్ళింది కదా, అక్కడ వచ్చిన డబ్బులు ఇందులో దాచుకుని అప్పుడు మేము రూమ్ కట్టాలనుకుంటున్నాము అని చెప్పాను కానీ ఏంటి నువ్వు కారు డ్రైవింగ్ చేసి వచ్చే డబ్బులే ఇందులో దాచేసి పై రూమ్ కట్టేస్తారా, ఎప్పుడు కడదామని, అయినా ఇది పూలమ్మి నువ్వు కారు డ్రైవింగ్ చేసి ఎప్పుడు కడదామనుకుంటున్నారా, ఎప్పటికీ ఈ హుండీ నిండదు, ఆ హుండీ చూసారా ఎంతుందో అని చెప్పాను. కానీ అంతేలే, ఎదుటి వాళ్ళైతే మోసాలు చేసి నీలా సహాయం చేసే తల్లులుంటారు, నాకెవరు సహాయం చేస్తారు, మా రెక్కల కష్టం మీదే మేము కష్టపడి సంపాదించుకుంటాము అని చెప్పనేసరికి చూసారా వాడేమంటున్నాడో అనగానే, మా ఆయన అన్న దాంట్లో తప్పేముంది అత్తయ్య, మా రెక్కల కష్టం మీదే కదా మేము ఇల్లు కట్టుకుంటాము, అయినా రూపాయి రూపాయి పోగేస్తేనే ఒక 100 అవ్వడానికి టైం పడుతుంది అని చెప్పి ఎవరో చెప్పారు అనగానే, అబ్దుల్ కలాం రా అని చెప్పాను. కానీ అవును ఆయనే చెప్పారు, అలాంటిది ఖచ్చితంగా మేము రూపాయి రూపాయి పోగేసి రూమ్ కట్టి చూపిస్తాము అని చెప్పనేసరికి, మీరు రూము కట్టినట్టే చేసినట్టే మీరు ఆ రూమ్లో ఉంటారు, మీకు ఎప్పటికీ హాలే గతి, అయినా మీకెందుకురా రూము, ఇదేమన్నా పెద్ద పెద్ద బిల్డింగుల్లోంచి వచ్చిందా ఏంటి, కటిక నేల మీద పడుకునే కదా వచ్చింది, దీనికి రూమ్ అవసరమా, దీనికి మంచాలు అవసరమా, దీనికి సెపరేట్ గది అవసరమా అని చెప్పాను. కానీ ఏంటి ప్రభా ఏం మాట్లాడుతున్నావు, అసలు నువ్వు మాట్లాడే దాంట్లో అర్థం ఉందా, ఎప్పుడు మీనాని ఏదొకటి అనకుండా అస్సలు ఉండలేవా, నీ నోరు అసలు కుదురుగా ఉండదా ఏంటి, ఎప్పుడు మీనాని అంటూనే ఉంటావు, ఏమనకపోతే నీకు అసలు నిద్ర పట్టదేమో అని చెప్పాను. కానీ అనకుండా ఉంటే ఎలా నిద్ర పడుతుంది నాన్న, మీనాని ఎప్పుడూ ఏదో ఒకటి అనాలి, అంటేనే చాలా తృప్తిగా ఉంటుంది అంటూ బాలు అనేసరికి, అవునవును ముష్టోళ్ళు ఏం చేస్తారు, రూపాయి రూపాయి వేసుకుని చందా చేసుకుంటారు, మీరు రండి నాన్న అనగానే, అవును మేము ముష్టి వాళ్ళమే, మేము రూపాయి రూపాయి దాచుకునే ముష్టి వాళ్ళం, మా దగ్గర నుంచి కూడా డబ్బులు బంగారాలు ఎత్తుకుపోయే ముష్టి వాళ్ళు నువ్వు నీ కొడుకు కదా అని చెప్పాను. కానీ ఒరే బాలు వదిలేసేయ్ అని చెప్పాను. కానీ సర్లే నాన్న నువ్వు ఇలా రా అని చెప్పి ఇంకా వాళ్ళిద్దరూ కూడా సత్యం కాళ్ళకి నమస్కారం చేసి ఆశీర్వాదం తీసుకుంటారు. తీసుకునేసరికి ఇంకా సరే నాన్న ఇది తీసుకెళ్ళి మేము మా గదిలో పెట్టుకుంటాము అని చెప్పాను. కానీ సరేరా ఒక్క నిమిషం ఉండు అంటూ ఇంకా సత్యం తన జోబీలో ఉన్న 500 రూపాయల కాగితాన్ని తీసి హుండీలో వేస్తాడు. మొట్టమొదటిసారిగా నేను వేస్తున్నానురా, ఇంకా నీకు ఎలాంటి ఇబ్బంది ఉండదనగానే చాలా thanks నాన్న, నువ్వు మమ్మల్ని ఆశీర్వదించి వేస్తే అంతా మంచి జరుగుతుంది, వీలైనంత తొందరలో, వింటున్నారా, వీలైనంత తొందరలో హుండీ నిండిపోతుంది అనగానే అవునవును ఇలా అందరి దగ్గరికి వెళ్ళి చందాలు అడుక్కుంటే అన్నీ నిండిపోతాయి అని చెప్పనేసరికి అమ్మా అనుకుంటూ మనోజ్ వస్తాడు. ఈ మాట ఎక్కడో విన్నట్టుందే అనుకుంటూ గుమ్మం వంక చూసేసరికి మనోజ్ అంటాడు, వచ్చాడు పెద్ద ముష్టివాడు అని చెప్పి బాలు అనేసరికి మీరుండండి అని చెప్పి మీనా అంటుంది. ఏంట్రా ఏంటిది అసలు ఈ అవతారం ఏంట్రా అని చెప్పనగానే నాకు ఏలినాటి శని పట్టుకుందమ్మా అని చెప్పనేసరికి ఏలినాటి శని పట్టుకుందా, నువ్వే ఒక శనిగ్రహానివి, నీకు ఏలినాటి శని పట్టుకుందా అని చెప్పి బాలు అనగానే చూడమ్మా ఏమంటున్నాడో అని చెప్పనేసరికి వాడి మాటలు పట్టించుకోవద్దు కానీ నువ్వేంటి ఎలాంటి వేషం వేసుకోవచ్చో, ఇంతకీ నీ షర్ట్ ఏదిరా, ఈ వస్త్రం ఏంట్రా, అసలు నువ్వు ఏం చేస్తున్నావో నీకేమన్నా తెలుస్తుందా అని చెప్పనేసరికి ముందు ఇది తీ, షర్ట్ ఏది అని చెప్పాను కానీ షర్ట్ వాడి చేతిలోనే ఉంటుంది. తీ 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 అని చెప్పాను కానీ అమ్మ ఇది నా పర్సనల్ విషయానికి రావద్దు అని చెప్పనేసరికి ఒక్కసారిగా ప్రభావతి షాక్ అయిపోతుంది. నీ పర్సనల్ ఏంట్రా అని చెప్పాను కానీ నేను ఇలానే ఉంటాను, నన్నెవరూ డిస్టర్బ్ చెయ్యొద్దు అని గదిలోకి వెళ్దామని వెళ్తూ వెళ్తూ మళ్ళీ పూజ గది దగ్గరికి వెళ్ళి అందరి దేవుళ్ళకి మొక్కుకుని నేను తప్పు చేస్తే నన్ను క్షమించండి అంటూ ఇంకా చెంపల మీద దెబ్బలు వేసుకుని వెళ్ళి మనోజ్ కాస్త గదిలో కూర్చుంటాడు. గదిలో కూర్చునేటసరికి ఏంటి ఇదంతా ఏంటో అర్థం కావట్లేదు, పిచ్చివాడు వేషాలు బాగా వేస్తున్నాడు, మళ్ళీ ఏం కొంపలు ముంచడానికో అని చెప్పాను కానీ నీకెందుకురా అని చెప్పనేసరికి అయితే మా గొడవ నీకెందుకు, ఇది మా పర్సనల్, అది వాడి పర్సనల్ అయినప్పుడు ఇది మా పర్సనల్, నువ్వు రా మీనా అనుకుంటూ మీనా బాలు లోపలికి వెళ్ళిపోతారు. ఇంక ఈ లోపు రోహిణి రానే వస్తుంది. మనోజ్ ఇంటికి వచ్చాడు అత్తయ్య అని చెప్పాను కానీ వచ్చాడు, వెళ్ళి రూమ్లోకి వెళ్ళు నీకే తెలుస్తుంది అనేసరికి మనోజ్ రూమ్లోకి వెళ్తాడు. మనోజ్ రూమ్లోకి వెళ్ళేసరికి ఏంటి మనోజ్ ఏంటిదంతా, ఈ కలరు వేసుకున్నావేంటి, ఇదేంటి, ఇదెక్కడ మాలగాన్ని వేసుకున్నావా ఏంటి అని చెప్పాను కానీ లేదు రోహిణి, నేను ఇలానే వారం రోజులు దీక్ష చెయ్యాలి అని చెప్పాను కానీ దీక్ష ఎందుకు అని చెప్పాను కానీ ఆ లెటర్ చూసావు కదా, నాకు ఏదో దివాలా తీసే కార్యక్రమం, దివాలా తీస్తాను అని ఎవరో పంపించారు కదా, అందుకే నా జాతకంలో ఏలినాటి శని ఉంది, ఆ శని పోవాలంటే నేను ఇలానే 7 రోజులు ఉండాలి అని చెప్పనేసరికి నీకెవరో ఫ్రాంక్ చేయడం కోసం ఆ లెటర్ పంపించారు, ఆ మాత్రం దానికే నువ్వు ఇంతలా టెన్షన్ పడిపోతావా మనోజ్, అసలు నువ్వు చదువుకున్న వాడివేనా, డిగ్రీలు చదివి సాధించింది ఏంటి, ఇలాంటి మూఢనమ్మకాలు నమ్మడానికా అని చెప్పాను కానీ నువ్వేం మాట్లాడొద్దు రోహిణి, నేను ఇలానే ఉంటాను, నన్ను ఇబ్బంది పెట్టొద్దు, నేను 7 రోజులు షర్టు లేకుండా ఇలానే ఈ రకంగానే ఉంటాను అని చెప్పాను కానీ ఈ లోపం ప్రభావతి వస్తుంది. ఏంటి రోహిణి ఏంటిదంతా అనగానే నాకేమీ అర్థం కావట్లేదాంటీ, మనోజ్ నేను ఎంత అడుగుతున్నా కానీ నేను ఇలానే ఉంటాను, 7 రోజులు ఈ రకంగానే ఉండాలి అంటూ చెప్పుకొస్తున్నాడు, ఎంత చెప్తున్నా కానీ నా మాట వినిపించట్లేదా ఆంటీ అని చెప్పని, వినిపించుకోవట్లేదా ఆంటీ అనగానే ఒరే మనోజ్ ఏం చేస్తున్నావురా, పిచ్చోళ్ళ ప్రవర్తిస్తున్నావా ఏంటి అనగానే పిచ్చోడ్నే అనుకో అమ్మా, నన్ను వదిలేసేయ్, నా జోలికి రావద్దు అని చెప్పి మాట్లాడేసరికి ఇంకా ఏం మాట్లాడాలో అర్థం కాక నువ్వు ఇలాగే తలతిక్క పనులు ఏదో ఒకటి చేసి నా కొంప మీదకు తీసుకొస్తావు. ఇంతకుముందు అలాగే తలతిక్క పనులు చేసి కొంప మీదకు తీసుకొచ్చావు, ఇప్పుడు అంతే. నన్ను మనశ్శాంతిగా బ్రతకనివ్వవురా, ఎప్పుడు ఏదో ఒక టెన్షన్ పెడుతూనే ఉంటావు అని చెప్పి ప్రభావతి తిట్టుకుని వెళ్ళిపోతుంది. ఏంటి మనోజ్ ఏంటిదంతా? ఇలాంటివేమీ నమ్మొద్దు మనోజ్, అవన్నీ నిజాలు కాదు, అవన్నీ అబద్ధాలే. నిన్నెవరో కావాలని మోసం చేయడానికి ఇదంతా చేశారు, మిస్లీడ్ చేయడానికి ఇదంతా చేస్తున్నారు మనోజ్, అది నువ్వు తెలుసుకోలేకపోతున్నావు. ఎందుకు మనోజ్ ఇలా అన్ని విషయాలు చేస్తున్నావు? నా మాట విను మనోజ్, ఆంటీ కూడా బాధపడుతున్నారు కదా, ముందు ఆ షర్ట్ తీసే మనోజ్, ప్లీజ్ మనోజ్ అని చెప్పనేసరికి నువ్వుండు రోహిణి, నన్ను ఇలానే వదిలేసేయ్, నేను ఇలానే ఉంటాను అని చెప్పి ఇంకా మనోజ్ కాస్త ఇలా అనేసరికి ప్రభావతి డీలా డీలా పడిపోయి తల పట్టుకుని ఉంటుంది. ఏంటి రోహిణి, ఏంటి వీడు వీడు ఏం చేస్తున్నాడో వీడికైనా తెలుస్తుందా? వీడిచ్చే షాకుల మీద షాకులకి నేను ఎన్ని రోజులు బ్రతుకుంటానో కూడా తెలియడం లేదు. వీడు చేసే పనులకి నాకు పిచ్చి పడుతుంది అనగానే వదిలేసేయండి ఆంటీ, మనోజ్ ఏదో భయపడుతున్నాడు కదా, తన నమ్మకం తనది, తను అలానే ఉండనివ్వండి. ఇప్పుడు మనం ఎంత చెప్పినా మనం చెడ్డవాళ్ళమవుతాం తప్ప మనోజ్ మాత్రం మన మాట వినడు అని చెప్పి రోహిణి కాస్త ప్రభావతికి చెప్తుంది. ఇంకా మీనా బాలు వీళ్ళ కారు అమ్ముకున్నారు, కారు కొనుక్కున్నారు కదా, ఇంకా రోజు ట్రిప్పులకి వెళ్తుంది. ట్రిప్పులకి వెళ్ళి డ్రైవర్ కాస్త చాలా కష్టపడతాడు. వాడికి ఇవ్వాల్సింది వాడికి ఇచ్చి మిగిలిన డబ్బులు మీనా ఈరోజు ఎంత డబ్బులు వచ్చాయి అంటూ తీసుకొచ్చి డిబ్బీలో వేస్తాడు. నాకు ఇంత డబ్బులు మిగిలాయి అంటూ మీనా కూడా ఒక 1000 రూపాయలు తీసి డిబ్బీలో వేస్తుంది. మనం ఇలాగే కొద్ది కొద్దిగా కొద్ది కొద్దిగా డబ్బులు తెచ్చి ఇలా పెట్టుకుంటే చాలు, మనకి తొందరగానే రూమ్ అయిపోతుంది అనగానే, అవునండి మనల్ని అవమానించిన వాళ్ళ ముందే మనం రూమ్ కట్టుకోవాలి అని చెప్పనేసరికి, ఎందుకురా బాలు అంత కష్టం, ఏదో ఒక చోట అప్పు తీసుకుని కడతాం కదా అని చెప్పనగానే, ఎందుకు నాన్న అప్పు తీసుకుని కట్టడం, నువ్వు కష్టపడి ఇంత పెద్ద ఇల్లే కట్టిన వాడివి, మీనా నేను కష్టపడితే కొన్ని రోజుల్లో రూమ్ కట్టలేమా అని చెప్పాను. కానీ కట్టగలరు కట్టగలరు, మీ నాన్న సంపాదించేది ఎక్కువ, మీరు సంపాదించింది తక్కువ అని చెప్పాను. కానీ ఏంటి ప్రభా వాళ్ళ సంపాదన గురించి తక్కువ చేసి మాట్లాడతావేంటి, వాళ్ళు కష్టపడి సంపాదిస్తున్నారు, భర్త కష్టపడుతుంటే భార్య కూడా కష్టపడుతుంది, నీలా ఏమీ కూర్చుని ఉండలేదు కదా అని చెప్పాను. కానీ అంటే మీరు సంపాదించినప్పుడు నేను కూర్చుని ఉన్నాను అని అంటున్నారా, అంటే దీనికిలాగా పువ్వులు అమ్మలేదు అంటున్నారా అని చెప్పాను. కానీ ఇంకొకసారి మీనా పూలు అమ్ముతుంది అంటూ మీనాను హేళన చేసి మాట్లాడేవే అనుకో, నేను అస్సలు ఊరుకోను ప్రభా, మీనా ఏదో తప్పు చేస్తున్నట్టు మాట్లాడతావేంటి, తను కష్టపడుతుంది, కష్టపడి సంపాదిస్తుంది, తనేమీ ఎదుటి వాళ్ళ బంగారపు నగలు తీసుకోలేదు కదా అని చెప్పాను. కానీ మీరు కూడా అనడం మొదలు పెట్టారా అని చెప్పాను. కానీ నువ్వు ఎదుటి వాళ్ళ వంక ఒక్క వేలు చూపిస్తే నీ వంక 4 వేళ్ళు చూపిస్తాయి, ఆ విషయం మర్చిపోవద్దు. నువ్వు బాలు మీనాలు తప్పు చేశారు, వాళ్ళు ఏదో చేస్తున్నారు అని వాళ్ళ మీద పడి ఏడవడం మొదలెట్టావనుకో, నీ కొడుకే తేడా వస్తుంది చూడు. ఆ కాషాయ వస్త్రాలు కట్టుకుని ఏదో సన్యాసిలా ఇంట్లో ఒక మూలన కూర్చున్నాడు. ఎప్పుడు ఏదైనా అంటే మొహం మార్చుకునేవాడు, ఏదైనా అనుకోండి నేను సైలెంట్గానే ఉంటాను అంటున్నాడు. ఏదైనా తొక్కాడో లేక ఏదైనా జరిగిందో వెళ్ళి నీ కొడుకుని చూసుకో, బాలు మీనాల మీద పడతావెందుకు, వెళ్ళు వెళ్ళు అని చెప్పనేసరికి ఆ వెళ్తాను, వెళ్ళకపోతే ఇక్కడే ఉంటానా ఏంటి అని చెప్పి ప్రభావతి కాస్త అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. మీ అమ్మ మాటలేం పట్టించుకోవద్దురా, మీ అమ్మ ఎప్పుడూ అలానే అంటుంది, మీ అమ్మ దృష్టిలో మీరు ఏమీ చెయ్యని వాళ్ళని, కానీ నాకు తెలుసు మీ ఇద్దరూ చేతులు కలిపి ఏదైనా చేయడం మొదలు పెడితే ఏదైనా చేస్తారు, ఏదైనా సాధ్యమవుతుంది మీకు అని చెప్పి మాట్లాడేసరికి చాలా thanks నాన్న, నువ్వైనా మమ్మల్ని గుర్తించావు అని చెప్పాను. కానీ మిమ్మల్ని నేను గుర్తించకపోతే ఎవరు గుర్తిస్తారా? బాలు గురించి నాకు తెలుసు, మీనా పట్టుదల గురించి కూడా తెలుసు, మీనాకు చాలా ఓపిక కూడా ఉందని నాకు తెలుసు. మరి అలాంటిది మిమ్మల్ని నేను గుర్తించనా, మీ గురించి నేను ఆలోచించనా అంటూ సత్యం అనేసరికి చాలా thanks మామయ్య అని చెప్పి ఇంకక్కడి నుంచి కాస్త సత్యం వెళ్ళిపోతాడు. ఇంకా మనం ఇలాగే ఉండి ఇల్లు కట్టుకోవద్దండి, ఇంకో కారు తీసుకుందామని చెప్పాను. కానీ ఎందుకు మీనా రూమ్ కట్టుకోవద్దా, మా అమ్మ చెప్పినట్టుగా హాల్లోనే పడుకుందామా అని చెప్పాను. కానీ లేదండి, మనం ఇలాగే డబ్బు సంపాదించి మరొక 2 లక్షలు అయిన తర్వాత కానీ వీళ్ళు 2 లక్షలు ఇచ్చేస్తే కానీ మనం ఇంకో కారు తీసుకోవచ్చు. అప్పుడు ఆ కారు కూడా ట్రిప్పులకి వెళ్తుంది కదా, ఆ కారు ఈ కారు 2 కార్ల మీద వచ్చిన డబ్బులు పోగేస్తే మనం తొందరగా ఇల్లు కట్టుకుంటాము. ఇల్లు కట్టుకున్న తర్వాత కూడా మనకి కార్లు ఉంటాయి కదా అని చెప్పనేసరికి నువ్వు చాలా తెలివైందాను మీనా, చదువుకి తెలివితేటలకి సంబంధమే లేదు అనగానే కరెక్ట్గా చెప్పావు బాలు అని చెప్పి శృతి వస్తుంది. ఏంటి డిబ్బీ ఏదో తీసుకున్నారంట అని చెప్పాను కానీ అదేమీ లేదులే శృతి అని చెప్పనేసరికి అంకుల్ అందులో 500 వేసి బోనీ చేశారంట కదా, అందుకే నేను నా మంచి మనసుతో అందులో డబ్బులు వేస్తాను అని చెప్పాను. కానీ వద్దు శృతి, మేము మా డబ్బులతోనే ఇల్లు కట్టుకోవాలనుకుంటున్నాము అని చెప్పాను. కానీ నేనేమీ ఇల్లు కట్టడానికి డబ్బులు ఇస్తానంటలేదు, మీ మంచి మనిషికి నేను సహాయం చేస్తాను అంటున్నాను అని చెప్పి శృతి కాస్త తీసి ఒక 2000 రూపాయలు అందులో వేస్తుంది. రవి కూడా వేస్తాడు. ఎందుకురా నువ్వు అని చెప్పాను. కానీ ఏం కాదన్నయ్య, ఏంటి మనోజ్ అన్నయ్య ఏదో హడావిడి చేశాడంట, మాలేదో వేసుకుని వచ్చి వారం రోజులు దాంతోనే ఉంటాడంట అని చెప్పాను. కానీ మీకెవరు చెప్పారా అని చెప్పనేసరికి కామాక్షి అత్త బయటే ఉంది కదా, బయట నిలబడి చెప్తుంది, అమ్మ చెప్పిందంట, కామాక్షి అత్త మాకు మొత్తం చెప్పింది, మీరు డబ్బా తీసుకొచ్చారని అన్ని విషయాలు కామాక్షి అత్తే చెప్తుంది అనగానే కామాక్షి అత్తకు అన్నీ అమ్మ చెప్తుంది. ఆ కామాక్షి అత్త చెప్పాల్సినవి బయటకు చెప్పకుండా చెప్పకూడనివన్నీ చెప్తూ ఉంటుంది అంటూ ఇంకా బాలు ఇటు శృతి రవి మాట్లాడుకుంటారు. మొత్తానికైతే చాలా సంతోషంగా ఉందన్నయ్య, రెండో కారు కొని కారు ట్రిప్స్కి ఇవ్వడం అంటే చాలా మంచి ఆలోచన అనగానే, ఈ ఆలోచన నాది కాదులేరా మీనాది. అసలు ఈ కారు వాళ్ళు 2 లక్షలు ఇచ్చిన రోజునే కొనాలనుకున్నాను, కానీ అప్పుడు మీనా ఏమందంటే, ఇప్పుడు ఇంట్లో సమస్యలు ఉన్నాయి కదా, అత్తయ్య మామయ్య మాట్లాడుకోవట్లేదు, ఇప్పుడు కనుక మనం కారు కొన్నామంటే వాళ్ళు మన మీదే పడి ఏడుస్తారు అని చెప్పింది. మీనా చెప్పింది కూడా నిజమే బాలు, అందుకే అప్పుడు కొనడం మానేసి ఇప్పుడు కొన్నారా, మంచి పని చేశారు, కారు కూడా చాలా బాగుంది. రవి మనము కూడా ఒక కారు తీసుకుందాం రవి అని చెప్పనేసరికి, తీసుకుందాంలే అని చెప్పాను. కానీ సరే అయినా అన్ని కార్లు మన ఇంటి ముందు పట్టవేమో అని చెప్పాను. కానీ ఎక్కడ దుక్కును పార్క్ చేసుకుందాంలే డబ్బడమ్మా, కారు అయితే తీసుకుందామన్న ఆలోచన అయితే ఉంది కదా, తీసుకుంటే తీసుకోండి, సెకండ్స్లో తీసుకుంటానంటే నాకు తెలిసిన షాప్ ఉంది అని చెప్పాను. కానీ అయితే రవి ఫస్ట్ మనం సెకండ్ హ్యాండ్ కార్ తీసుకుందాము, తర్వాత కొత్త కారు తీసుకుందాము, ఫస్ట్ ఫస్టే కొత్త కారు ఎందుకు తీసుకోవడం, మళ్ళీ అందరూ మనమ వంకే చూస్తూ ఉంటారు అని చెప్పనేసరికి, సరే శృతి నీ ఇష్టం అని చెప్పాను. కానీ సరే బాలు డబ్బులు మొత్తం పోగేశాక చెప్తాను, అప్పుడు కారు తీసుకుందాము వెళ్దాము అని చెప్పాను. కానీ సరే అని చెప్పి, మీనా కొంచెం తలపోటుగా ఉంది కాఫీ పెట్టిస్తావా అని చెప్పాను. కానీ సరే అని మీనా నాకు కూడా, వదిన నాకు కూడా అనేసరికి సరే రండి కూర్చోండి అని చెప్పి మీనా కాస్త కాఫీ పెట్టడానికి వెళ్తుంది. మొత్తానికైతే బాలు మీనా ఇద్దరూ సంపాదనలో పడ్డం, పైన రూమ్ కట్టుకోవడానికి ఏర్పాట్లు చేయడం స్టార్ట్ చేశారు. ప్రభావతి మాత్రం మనోజ్ గురించి బాధపడుతూ ఉంటుంది, ఎందుకంటే మనోజ్ పిచ్చి చేష్టలకు. చూద్దాం మరి రాబోయే ఎపిసోడ్స్లో ఈ రకంగానే జరగాలని మీరు కూడా కోరుకుంటే వీడియో నచ్చితే లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for.